కోకా కోలా బాటిల్ షేప్ను కోక్ బీమ్ను ఇన్స్పిరేషన్గా తీసుకుని తయారు చేశారు. దీని పేరు ప్రపంచంలోనే ఓకే అనే పదం తర్వాత మోస్ట్ ఈజియెస్ట్ వర్డ్గా చెప్తారు. కోక్ ఇరవై బ్రాండ్స్ను కలిగి ఉంది. ప్రతి ఒక్కటి సంవత్సరానికి వన్ బిలియన్ కంటే ఎక్కువ అమ్మకాలను ఉత్పత్తి చేస్తుంది. ఈ కోక్లో డిఫరెంట్ టైప్స్ ఉన్నాయి. మీరు రోజుకు ఒక్కటి తాగినా వాటన్నిటిని ట్రై చేయడానికి మనకి తొమ్మిది సంవత్సరాల కంటే ఎక్కువ టైం పడుతుంది. ప్రపంచంలో ఈ డ్రింక్ని బ్యాన్ చేసిన రెండే రెండు దేశాలు క్యూబా, నార్త్ కొరియా. మెక్సికో దేశంలో ప్రపంచంలోనే అత్యధికంగా కోక్ని తాగుతున్నారు. సగటున ఒక మెక్సికన్ సంవత్సరానికి ఏడు వందల నలభై ఐదు కోక్ బాటిల్స్ను తాగుతున్నారు. ఫ్యాక్ట్ నెంబర్ టూ, మీరు మస్కిటో కాయిల్స్ని ఉపయోగిస్తున్నట్లయితే మీరు పెద్ద ప్రమాదంలో ఉన్నట్లే. ఇటీవల జరిగిన ఒక రీసెర్చ్లో ఒక్క మస్కిటో కాయిల్ వంద సిగరెట్లతో సమానమంట. మస్కిటో కాయిల్స్లో కార్బన్, ఫాస్ఫరస్ అలాగే హానికరమైన కెమికల్స్ ఎన్నో ఉన్నాయి. ఇవి మనుషుల ఆరోగ్యాన్ని దెబ్బతీస్తాయి. ఈ మస్కిటో కాయిల్స్ రెండు నుండి నాలుగు గంటలు మాత్రమే పనిచేస్తాయి. కానీ ఎవరైతే ఎక్కువసేపు ఈ పొగను పీలుస్తారో వారికి ఆస్తమా వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇది చిన్నపిల్లలకు మరింత ప్రమాదకరం. కాబట్టి దోమలను నివారించడానికి న్యాచురల్ మెథడ్స్ని ఉపయోగించడం మంచిది. Fact number three, the city of love అని పిలిచే ప్యారిస్ని ఆరు మిలియన్ల ప్రజల ఎముకలు, పుర్రెలపై నిర్మించారని మీకు తెలుసా? ప్యారిస్ సిటీ కింద క్యాటకాంబ్స్ అని పిలిచే ఒక సొరంగం ఉంది. ఈ సొరంగం నెట్వర్క్ మూడు వందల కిలోమీటర్ల వరకు విస్తరించి ఉంది. అయితే కేవలం ఒక కిలోమీటర్ మాత్రమే టూరిస్టులను చూడడానికి అలో చేస్తారు. అయితే పెరేషియన్స్ ఈ ఎముకలన్నిటినీ ఆ సొరంగంలో ఎందుకు ఉంచారు? పద్దెనిమిదవ శతాబ్దం చివరిలో ప్యారిస్లోని శ్మశాన వాటికలు మృతదేహాలతో నిండిపోయి ఆరోగ్య సమస్యలకు కారణమయ్యాయి. ఈ సమస్యను ఎదుర్కోవడానికి పాత సమాధుల నుండి శవాలను తీసి అందులోని ఎముకలను ఈ సొరంగంలోకి మార్చడం ప్రారంభించారు. అయితే ఇది అంత ఈజీ టాస్క్ కాదు. వీటిని షిఫ్ట్ చేయడానికి వారికి దాదాపుగా పన్నెండు సంవత్సరాలు టైం పట్టింది. ప్రతి సంవత్సరం యాభై వేల మంది టూరిస్టులు ఈ క్యాటకాంబ్స్ను సందర్శిస్తారు. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.